ఒకప్పుడు అఖండానంద సరస్వతి మహారాజు గారు భాగవతం చెప్తూ తాదాత్మ్యంతో యశోదమ్మ తాడు కట్టింది, మరొక తాడు తీసుకుంది అని సుమారు అరగంట సేపు తాడు కట్టింది తాడు కట్టిందనే చెప్తున్నట్ట. విన్నవాళ్ళు ఏమనుకుంటే ఆయనకు తెలియదు. అంటే ఆయన అంతరంగం తాదాత్మ్యం చెందిపోయింది బృందావన లీలలో. ఆ దృశ్యాన్ని చూస్తూ పరవశించాడు. అదండి భాగవతం. అలాంటి తన్మయ స్థితి శ్రోతకి వక్తకి కలిగితే ఇంకేం కావాలి, అక్కడ కృష్ణుడు ఉన్నట్లే. అందుకే ఈ ఈ సన్నివేశాన్ని మురిసిపోయి అంత వర్ణిస్తున్నారు శుకయోగీంద్రులు. ఆ లలన కట్టె రోలన్ లీలన్ నవనీత చౌర్య లీలున్ ప్రియ వాగ్జాలున్ పరివిస్మిత గోపాలున్ ముక్తాలలామ పాలున్ బాలున్. ఆ లలన కట్టె రోలన్. అంతేకాదు అన్ని తాళ్ళు తెచ్చిందయ్యా. తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల నెల్ల క్రమ్మరన్ సుతుగట్టన్ బొజ్జ తిరిగి రాదయ్యే. జగజ్జాలములున్న బొజ్జ కట్టన్వసమే. అక్కడ తాడుతో కట్టబడిన ఉదరము కల దామోదరునికి మరొక అర్థం ఉందయ్యా అని సూచించారు మహానుభావులైనటువంటి పోతన గారు. ఇప్పుడు ఆయన తాడుతో కట్టబడిన ఉదరము గలవాడై అంటే దామోదరహ అని అర్థం. ఇక్కడ దామం అనగా తాడు, ఉదరము అంటే పొట్ట. దామము చేత బంధింపబడిన ఉదరము కలవాడు దామోదరుడు. అది ఇప్పుడు లీల, ఇది లీలార్థం. మరి ఇందాక చెప్పిన సూత్రం ప్రకారంగా పరమార్థం కూడా కావాలి కదా, వస్తుంది. అదేమిటి అంటే కృష్ణలీలలో దామము చేత బంధింపబడిన ఉదరము కలవాడు దామోదరుడు. సరిగ్గా పన్నెండవ నామం ఇది, కేశవనామం నుంచి మొదలు పెడితే. అయితే ఇంకొక అర్థం ఉందయ్యా అన్నాడు దీనికి. దామములు అంటే లోకములు, ఉదరము అంటే లోపలి భాగము. సమస్త లోకములు ఎవడిలో ఉన్నాయో వాడిని దామోదరుడు అంటారు. ఇది పరమార్థము. కానీ పరమార్థం లీలార్థం రెండు ఉన్నాయా లేవా? కనుక ఈ లీల పేరే దామోదర లీల. కృష్ణ లీలలు ప్రతిదీ గొప్పదే, కానీ ఈ లీల మరొక లీల చాలా ముఖ్యమండి. అవయ్యక పరమ ముఖ్యమైన లీల తర్వాత వస్తుంది. ఇవన్నీ శుద్ధమైతే కానీ దానికి అర్హతే రాదు, ఏం చేస్తాం. మొత్తానికి దివ్య లీల దామోదర లీల చూపిస్తున్నారు ఇక్కడ. అలా నెమ్మదిగా ఆ లీల చూపిస్తున్న మహానుభావుడు రోటిని తిన్నగా లాక్కుంటూ వెళ్ళి ఎదుర్ఛయాత దేవర్షి తిన్నగా వెళుతూ అక్కడ పెరట్లో రెండు మద్ది చెట్లు చూశాడు ఆయన. అందరి దృష్టిలో మద్ది చెట్లు అవేమిటో ఆయనకి తెలుసు. వాళ్ళెవరు అంటే రుద్రస్యానుచరౌ భూత్వా సుదృప్తౌ ధనదాత్మజవు. కుబేరుడు యొక్క ఇద్దరు పుత్రులు నలకూబర మణిగ్రీవులని. వాళ్ళు రుద్రుడికి అనుచరులుగా ఉండేవారట. ఎందుకంటే యక్షులకు శివునికి మిత్రులు, అందుకే వాళ్ళకి ఆ భాగ్యం ఉంది. రుద్రులకు అనుచరులుగా ఉన్నారని గర్వం కూడా వాళ్ళకు ఉన్నది. పైగా యవ్వనం ఉంది, అధికారం ఉంది, సంపద ఉన్నది. ఇన్ని ఉన్నా కిందలో ఒక్కడు చాలు, ఏకైమ ఏకైకమప్యనర్థాయ, ఒక్కడు చాలు గర్వం పెంచడానికి. మరి ఇన్నుంటే ఎంత ఉంటుందండి? ఏమీ లేకపోయినా డబ్బు ఉంటే కొందరు మిడిసిపడుతూ ఉంటారు ఇక్కడ. వాడు పండితులు లేడు, జ్ఞాని లేడు. కొందరికి ఏమీ లేకపోయినా విద్యాహంకారం ఉంటే వాళ్ళు మిడిసిపాటు చూస్తున్నాం. ఇంకా పదవి ఉంటే చెప్పనే అక్కర్లేదు. అన్నిటికీ మించి యవ్వనం ఉంటే ఆ మతం అంతా ఇంత కదండి. యవ్వనం ఉంటే దేవుడు లేడు, దెయ్యం లేదు. కాళ్ళు కీళ్ళు పనిచేయడం మానేసే గుర్తొస్తాడు భగవంతుడు పారాయణులు. ఇందులో ఏ ఒక్కటున్నా ప్రమాదమే. అలాంటిది అన్నీ ఉన్నాయి వీళ్ళకి. మంచి యవ్వనంలో ఉన్నారు, పైగా మామూలు వాళ్ళు కాదు, కుబేరుడు కొడుకులు. అంటే ధనమంతా ఎవరి దగ్గర ఉందో వాళ్ళ కొడుకులు, కానీ సంపదలకు లోటు లేదు. పొజిషన్ చాలా గొప్పది, యక్షుల్లో మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ యవ్వనం ఇత్యాదులు అన్నీ ఉన్నాయి కనుకనే ఇవి సత్పురుషుల దగ్గరుంటే ఇవి సద్వినియోగం అవుతాయి, దుర్మార్గ దగ్గర దగ్గరుంటే దర్పానికి హేతు అవుతాయి. మొత్తాన్ని అలాంటి పొగరుతో ఉన్నటువంటి వారు ఒకసారి జలకాలాడుతూ వాళ్ళ స్త్రీ జనంతో విహరిస్తున్నారు ఇక్కడ, కామినీ జనంతో. అప్పుడు నారదులు వారి నుంచి వస్తున్నారు. వచ్చినప్పుడు ఈ స్త్రీలందరూ సిగ్గుతో వాళ్ళు మాత్రం వస్త్రాలు కప్పుకున్నారట. తం దృష్ట్వా వ్రీడితా దేవ్యో వివస్త్రా శాపశంకితాః. వాళ్ళు సిగ్గుపడ్డారు, ఎందుకంటే మహర్షి ముందు ఇలా కనబడ్డానికి సిగ్గుపడ్డారు అని శపించిన ప్రమాదమే. కానీ వీళ్ళు అసలు ఆ మహానుభావుని చూసి నమస్కారం చేయలేదు కదా, కనీసం తల వంచలేదు కూడా, అలా చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని మతాలకు తోడు మరొకటి ఉందా వాళ్ళకి ఆ సమయంలో. మద్యపానం చేశారు ఇక్కడ, అదో ప్రమాదం. దానితో వీడికి తోడు అదొకటి, అసలే కోతి, పైగా నిప్పు తొక్కింది, పైగా తాగుంది అనేది చెప్తారే, అన్ని లక్షణాలు వీడి దగ్గర ఉన్నాయి. ఆ వచ్చిన నారదుని కూడా అలా చూస్తున్నట్టు మత్తు కళ్ళతో. ఈయన చూశారు, మనుషులా మానురా మాన్లా అన్నట్ట. మనుషులా మానులా, మానులంటే తెలుసు కదా, చెట్లు. అదే అన్నాడు, మనుషులా మానులా. ఎందుకంటే మానులు కదలలేవు పాపం, మీరు కదలగలరుగా, ఆ చెట్లాగా నిలబడ్డారేమిటి అన్నట్టుగా అన్నాడు ఇక్కడ. పైగా ఇక్కడ శపించినట్టు మాత్రం లేదండి, తయోర్ అనుగ్రహార్థాయ శాపం దాశ్చన్నిదం జగౌ, వారిని అనుగ్రహించేట. ఏమనంటే ఇది ధనమం ధనవంతుండొరు కానలేడు. ఈ సంపదల మతం ఉంది, అన్ని మతాల కంటే పెద్దది, మీకు అన్నీ ఉన్నాయి, దానికి తోడు ఇది ఒకటి ఉంది. అందుకే పశువుల్లా ప్రవర్తిస్తున్నారు. మీరు వస్త్రాదులు కూడా కప్పుకోని లక్షణం పశువులకు ఉంటుంది. ఇంకా పెద్ద మీరు నిలబడ్డ తీరు చూస్తే చెట్టులాగున్నారు ఇక్కడ. ఇది స్థితి మీది. అందుకే ఈ దేహాభిమానం ఒకటి గట్టిగా ఉండడం వల్ల మీరు ఈ పరిస్థితులు ఉన్నారు కనుకనే మీరు చెట్లయిపోతారని చెప్పించారు ఇక్కడ. పై అనుగ్రహం ఎందుకంటే చెట్లయిపోయినప్పటికీ మీకు పూర్వజన్మ స్మృతి ఉంటుంది, అది దయండి. అంటే ఫలానా తప్పు వల్ల మేము ఇలా ఉన్నాం. పైగా నారాయణుడు భూమి మీద బాలుడై అవతరించినప్పుడు మీ దగ్గరకు వస్తాడు, ఆయన అనుగ్రహం వల్ల మీరు విడిపడతారు. ఈ చెప్పడంలో వాళ్ళకి ఎలాంటి అనుగ్రహం చూపించాడో చూడండి నారదులు వారు. దయ ఒకటి, చెట్లయిపోమన్నాడు, దీనితో అటు ఇటు తిరగనక్కర్లేదు. ఎందుకంటే మనం జపానికి కూర్చున్నా ప్రవచనానికి కూర్చున్నా ఎంత వేగం పూర్తవుతుందో ఇటు అటు కదులుతాం. ఇటు అటు కదలకుండా నిలబెట్టేశాడు ఆయన. ఇంకా వాళ్ళ సాధన కదలకుండా ఉంటుంది. ఇటు అటు తిరిగితే కదా ప్రపంచం.
రెండవది, మీ శాపం బాల విష్ణువు వల్ల పోతుంది అని చెప్పారు. అప్పటి నుంచి విష్ణువుని బాలుడుగా ధ్యానించడం మొదలుపెట్టారు. అక్కడ ధ్యానం కొనసాగుతుంది చూడండి ఇప్పటి వరకు. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో, ఎవడు? నారాయణుడు. కానీ ధ్యానం ఎవరి మీద ఉంది? ఆయన మీద ఉంది. కానీ శాపం నుంచి బయటపడాలి. ఇక పొగరు మొదలైనవన్నీ ఉండడం వల్ల కదా శాపం పొందేమని సిగ్గుతో అవన్నీ తొలగించుకుంటున్నారు. ఇన్నిటికీ అనుకూలమైన శాపం ఇచ్చాడు ఇక్కడ. ఇప్పుడు శాపం అంటారు, దీన్ని వరం అంటారా? అది అనుగ్రహార్థాయ అని మాట అందుకు చెప్పారు ఇక్కడ. అదే మహానుభావులు ఇద్దరు కూడాను చెట్లై పడి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి శాపం పోయే యోగం వచ్చింది.